హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అన్నీ ఎంత తక్కువ ధరలకు వస్తాయో చూసేద్దామండి. చాలా అంటే చాలా తక్కువకు వస్తాయి. జనం చూడండి ఎంత జనం అయితే ఉన్నారో, చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి. సో అవి మీకు చూపిస్తాను ఇప్పుడు ఒకటి ఒకటిగా. ఇదిగోండి, ఇక్కడ నల్లపూసల నుంచి స్టార్ట్.
వైజాగ్లో ఉన్న షాప్కి అయితే మేము వచ్చేసామండి. చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ అయితే. మనం ఎవరైనా కొత్తగా బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా వైజాగ్లో ఉన్న షాప్కి అయితే వెళ్ళండి. సో నేను నా ఫ్రెండ్ అయితే ఇలా ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టుబడి అయితే పెట్టేస్తామండి. సో చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఉన్నాయి. సో మీరందరూ కూడా ఎవరికైనా నచ్చినట్లయితే నాకు చెప్పండి. ఒకవేళ మీకు ఇన్ కేస్ అవైలబుల్గా నేను దగ్గరలోనే ఉంటాను. మీకు ఎవరికైనా కావాల్స్తే ఈ ఐటమ్స్ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉన్నాయండి మన వైజాగ్లోనే. సో ఎవరైనా మాత్రం కొనుక్కుందామన్నా లేదంటే బిజినెస్ చేసుకుందామా అనే థాట్ ఎవరికైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ ఇప్పుడే ట్రై చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. సో మేమైతే ఈరోజు ఈ విధంగా అయితే వెళ్ళడం అయితే జరిగింది. చాలా అంటే చాలా నచ్చాయి నాకైతే. సో ఇలా ఈ విధంగా అయితే మేము అన్నీ చూసారా, నల్లపూసలు అయితే ఇవైతే ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్కి అట్లా వచ్చేసాయండి. మనకి అమ్ముకునే వాళ్ళు చాలా ఎక్కువ ప్రైజెస్లో అమ్ముతారు కదా.
సో మేము ఈరోజు ఈ షాప్లో ఏమేమి కొన్నామో మీకైతే వీడియోలో అయితే చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే చైన్స్ అండి. అంటే మనం లేడీస్ తాడుల కింద వేసుకుంటాం కదా, ఆ చైన్స్ అయితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి వచ్చేస్తున్నాయి. సో మనకు అమ్మే వాళ్ళు అయితే త్రీ ఫిఫ్టీ అంటున్నారు, ఫోర్ హండ్రెడ్ అంటున్నారు. సో అట్లా కాకుండా మనకి చాలా తక్కువ ధరలోనే అయితే హోల్సేల్ ప్రైస్కి అయితే వచ్చాయి ఫ్రెండ్స్. సో మీరు ఎప్పుడైనా బిజినెస్ చేద్దామనే థాట్ అయితే వచ్చిందనుకోండి, వన్స్ మన వైజాగ్లో ఉన్న పూర్ణ మార్కెట్ దగ్గరికి వెళ్ళి అయితే ప్లాన్ చేసేసేయండి. ఈ రోజైతే నేను నా ఫ్రెండ్ ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టుబడి పెట్టి అయితే ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ చైన్స్ కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా ఉందండి. టూ హండ్రెడ్ చెప్పారు, మనకి ఇంకా తగ్గిస్తారు. అంటే వన్ ఆర్ టూ పీసెస్ కాకుండా ఒక ట్వంటీ థర్టీ పీసెస్ అట్లా తీసుకుంటే మాత్రం చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయని చెప్పేశారు. సో ఆ చైన్స్ అయితే ఆ కాస్ట్ అయితే వచ్చేసాయండి ఆ చైన్స్. నెక్స్ట్ మనం ఇంకా చాలా రకాలు ఉన్నాయండి చైన్స్లో అయితే. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కదా, నేనైతే చాలా షాక్ అయ్యాను, అంత తక్కువ కాస్ట్లో ఉన్నాయా అని చెప్పేసి. ఇప్పుడు నా చేతిలో ఉన్న చైన్స్ కాస్ట్ అని మీకు ఇప్పుడు నేను చెప్పింది. యాక్చువల్గా ఈ చైన్ కాస్టెస్ మనం బయటకు తీసుకొస్తున్న చాలా మంది అయితే టూ ఫిఫ్టీ అంటున్నారు, త్రీ హండ్రెడ్ అంటున్నారు. సో ఇక్కడైతే చాలా రీజనబుల్గా ఉంది ప్రైజెస్ అయితే. సో మీరు వన్స్ చెక్ చేసేయండి ఫ్రెండ్స్. అయితే కలర్ కూడా పోదంట, చాలా మంచిగా ఉన్నాయి. మేమైతే ఇలా ఈరోజు షాప్కి అయితే వెళ్ళాం కదా, చాలా నాకైతే హ్యాపీ అనిపించింది ఇలాంటి బిజినెస్ చేసుకోవడం అని. నా ఫ్రెండ్ అయితే ఎప్పటి నుంచో చేస్తుంది, సో నన్ను అయితే ఈరోజు తీసుకెళ్ళింది. సో నేను చూశాను కదండి, నాకైతే చాలా ఎలా అంటే షాక్ అయ్యాను నేను ఈ కాస్ట్లు చూసి అయితే.
సో ఈ విధంగా అయితే తీసేసుకున్నామండి. ఫిఫ్టీన్ థౌజండ్ అయితే పెట్టేసాము దీని మీద. సో ప్రతి ఐటెం తీసుకున్నామండి. చైన్స్, రింగ్స్, నల్ల పూసలు ఇట్లా అన్నీ అన్నీ తీసామండి. సో ఇప్పుడు నెక్స్ట్ చూసారా ఈ చైన్స్, ఈ చైన్సే కదండి మీకు ఇప్పుడు చూపించాను. ఈ చైన్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది కదా. సో ఈ విధంగా అయితే మేము తీసేసుకున్నామండి. వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ ఏనండి, కలర్ కూడా పోదంట. ఇందులో సీజెడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో ఈ సీజెడ్ ఐటమ్స్ కూడా మేము చూసాము. ప్రతిదీ ప్రైజెస్ అనేవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉన్నాయండి, కానీ ఇక్కడైతే చాలా రీజనబుల్గా ఉన్నదండి ప్రైజెస్ అనేది. సో ఇవి చూసారా, ఇవి లాకెట్స్, ఇవైతే పువ్వులా వచ్చాయి కదా, ఇవి అయితే వన్ ఎయిటీకే ఇస్తానన్నారండి. సో ఇవైతే ఇంకా తక్కువ ప్రైజెస్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి రీజనబుల్ ప్రైస్తో. ఈరోజైతే మేము అన్నీ కొనేయడానికి వెళ్ళాము. ఒక ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టుబడి పెట్టి కొన్నాను మొత్తం అన్నీని. సో ఇద్దరం అయితే కొనేసాము. తనైతే ఇంకా మిగతావి కూడా చూస్తుంది అట్లాగన్నీని. సో ఈ విధంగా అయితే మేము కొనడానికి వెళ్ళామండి. సో నా వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇవైతే నార్మల్ చైన్స్ అండి, జెంట్స్ కూడా వేసుకోవచ్చు ఈ చైన్స్. ఈ చైన్స్ కాస్ట్ కూడా చాలా తక్కువ, one hundred and twenty rupees అండి ఈ చైన్స్ కాస్ట్ అయితే. చాలా బాగున్నాయి ఇవి కూడా, జెంట్స్కి బాగా యూజ్ అవుతాయి అండ్ లేడీస్ కూడా బాగానే ఉంటాయి. సో చాలా బాగున్నాయండి. కానీ మనం ఎప్పుడైనా ఏదైనా ఐటెం తీసుకున్నప్పుడు వన్ ఆర్ టూ పీసెస్ కాకుండా at least ten or twenty pieces అయితే తీసుకోవాలని చెప్తున్నారు వాళ్ళు. అప్పుడైతే మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయండి. ఈ నల్లపూసల కాస్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి కదా ఫిఫ్టీ రూపీస్ అంటే, ఇంకా తక్కువకే ఇస్తానన్నారు. యాక్చువల్గా ఈరోజైతే మేము ఇవి ఫిఫ్టీ పీసెస్ తీసుకున్నాము, థర్టీ రూపీస్కి అయితే వేశారండి. ఒకటి రెండు అయితే ఫిఫ్టీ రూపీస్ అన్నారు, ఇది థర్టీ ఆర్ ట్వంటీ ఫైవ్కి అయితే వేసేసారు. చాలా రీజనబుల్గా ఉంది కదా. సో ఇదైతే సీజెడ్ మోడలు, ఇదైతే ఫార్టీ ఫైవ్ రూపీస్కే వేశారు. ఇది ఇప్పుడు అందరు ఇలాంటివే కదండి వేసుకుంటున్నారు. సో ఇదైతే ఫార్టీ ఫైవ్ రూపీస్కి వేశారు. సో ఈ టైప్లో అయితే ఒక ట్వంటీ పీసెస్ తీసుకున్నాము. ఎట్లా అంటే అన్నీ కాకుండా అన్నిట్లో కొంచెం కొంచెం ఐటమ్స్ అన్నీ ఒక టెన్ పీసెస్, ట్వంటీ పీసెస్ అన్నీ అలా చెప్పి తీసుకున్నాము. ప్రతి ఐటెం అయితే కొంచెం కొంచెం తీసుకున్నామండి. రింగ్స్ అనగా ఇంకా ఇయర్ రింగ్స్ అన్నీని. ఇది ఇంకో మోడల్ నల్లపూసల్లోనే, ఇది అయితే సెవెంటీ రూపీస్. ఇదైతే ఇంకా ఫుల్ సీజెడ్, అసలు కలర్ కూడా చేంజ్ అవ్వదంట. చాలా నీట్గా అయితే కనిపించిందండి చూడగానే మాకు. సో ఇవైతే ట్వంటీ పీసెస్ అయితే తీసేసుకున్నాము. చాలా రీజనబుల్గా ఉన్నాయని చెప్పాను కదండి ప్రైజెస్. ఇది కూడా సీజెడ్డేనండి. ఈ బుట్టలు అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. చాలా బాగుంది కదా కాస్ట్, సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇదైతే ఫార్టీ.
ఇవి ఓన్లీ గోల్డ్ ఉన్నాయి కదండి, అవైతే ఫార్టీ రూపీస్. ఆ సీజెడ్ స్టోన్స్ ఉన్నాయి మాత్రం సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇవి కూడా ఇవైతే థర్టీ ఫైవ్ ఎంతో పడింది, చాలా బాగుంది. సో మనం బయట అమ్ముకునే వాళ్ళైతే చాలా రేట్లు ఎక్కువ పెడతారు కదా. సో నాకు అక్కడికి వెళ్ళి చూసేసరికి చాలా బాగా నచ్చాయి ఇవి. ఇవన్నీ తక్కువ ప్రైస్లోనే వచ్చాయండి. అలా అన్నీ అయితే కొంచెం కొంచెం ఐటమ్స్ అయితే కొనేసాము. ఇవి కూడా సిక్స్టీ రూపీస్ ఎంతో పడినట్టు ఉన్నాయండి. చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లోనైతే ఉన్నాయండి. సో ఈ విధంగా ఈ రోజు అయితే ఈ విధంగా అయితే షాపింగ్ అంతా అయితే మొత్తం అన్ని వీడియోలు తీసి పెట్టాను. ఇవి సిక్స్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అన్ని హండ్రెడ్ బిలోనేనండి. ఆ చైన్స్ ఉన్నాయి కదా పెద్దవి, అవే కొంచెం కాస్ట్, కానీ మిగతావన్నీ చాలా బాగున్నాయి. ఇవి కూడా చూసారా ఇయర్ రింగ్సే, ఇవన్నీ ఫిఫ్టీ రూపీసే అని చెప్పారు. సో అందులో అన్ని two two sets, three sets, four sets అట్లా నచ్చినవన్నీ అయితే వేసేసామండి. చాలా బాగా నచ్చాయి మాకు. సో ఇప్పుడు ఇంకా ఇంకేం ఐటెం చూపిస్తున్నారు మాకు. టోటల్ అక్కడ ఏ ఐటమ్స్ ఉన్నాయో అన్ని ఐటమ్స్ అయితే చూసేసామండి. చాలా బాగున్నాయి. ఏ చాలామంది ఇయర్ రింగ్స్లో చిన్న చిన్నవి పెట్టుకుంటారు కదా, సో ఇవైతే అలా చెవికి పైన పెట్టుకుంటారు కదండి. సో అవి ఇవైతే థర్టీ ఫైవ్ రూపీస్ అలా పడింది ఇవి. ఇవి కూడా ఓన్లీ స్టోన్స్వే, చాలా నీట్గా ఉన్నాయి. అవి కూడా గోబు కుట్లు అంటారు కదా, సో దానికి ఇవైతే నా ఫ్రెండ్కి అయితే ఉన్నాయి. తను తను ఎక్స్ట్రా తీసుకుంది, ఇంకా తను ఓన్గా కూడా తీసుకుంది. సో చాలా అంటే చాలా బాగా నచ్చేసేయండి. అసలు షాప్కి వెళ్ళడమే ఈరోజు అసలు వెళ్ళినందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయండి, అవి సెవెంటీ రూపీస్. ఇప్పుడు నేను చేతితో ఫస్ట్ పట్టుకున్నాను కదా, అవైతే సెవెంటీ రూపీస్. సో ఇవన్నీ అయితే ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ అట్లానే ఉన్నాయి అన్నీని. సో అన్నిటిలో కొంచెం కొంచెం అట్లా టెన్ సెట్స్, ట్వంటీ సెట్స్ అట్లాగైతే తీసుకున్నాము. సో మీరు ఎప్పుడైనా వైజాగ్లో ఇలా హోల్సేల్ షాప్కి వెళ్ళినట్లయితే నా కింద కమెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్, మేము కూడా వెళ్ళామనేసి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఫస్ట్ టైం నా లైఫ్లో వెళ్ళాను. అది కూడా నా ఫ్రెండ్ చెప్తే వెళ్ళానండి. నా ఫ్రెండ్కి thanks చెప్పాలి, స్పెషల్ thanks. ఎందుకంటే తను ఎప్పటి నుంచో బిజినెస్ చేస్తుంది, కానీ నాకు ఎప్పుడు వెళ్దాము రా అని చెప్పినా నేను ఎప్పుడు వెళ్ళేదాన్ని కాదు. సో ఈరోజు చూశాను కదా, చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు ఐటమ్స్ అన్నీ, చాలా బాగా వచ్చాయండి. కానీ మనం అనుకున్న ప్రైజెస్కే దొరకడం చాలా బెస్ట్ కదా. సో మనం బయట కొనుక్కుంటాం కానీ అదే ప్రైజెస్కి అయితే రావు. సో ఇక్కడైతే ఆ ప్రైజెస్కి రావడం చాలా బెటర్ అనిపించింది. ఈ చైన్స్ జెంట్స్ చైన్స్ అండి, ఇవి హండ్రెడ్ రూపీస్ ఒక చైన్ వచ్చేసి. సో హండ్రెడ్కి ఇంకా తక్కువే పడినట్టుంది, sixty five rupees. Same gold లాగే ఉన్నాయండి ఈ చైన్స్ అయితే, చాలా మంచిగా అనిపించాయి. ఇవైతే సిక్స్టీ రూపీస్, సెవెంటీ రూపీస్ అన్నారు, మంచిగా అనిపించాయండి చైన్స్ అన్ని. ఈ రింగ్స్ అయితే five rupees, seven rupees, eight rupees అట్లాగా, అంటే రింగ్ సైజుని బట్టి కాస్ట్ ఉన్నది. ఇవి కూడా ఒక ఫిఫ్టీ రింగ్స్ అయితే తీసుకున్నాము, చాలామంది పెట్టుకుంటారు కదా. సో ఈ రింగ్స్ అన్నిటిని అయితే మేము సెలెక్ట్ చేసేసాము కొంచెం కొంచెం మోడల్స్. ఈ నల్లపూసల కాస్ట్ ఎంతో తెలుసండి, మనకి ఇక్కడ చాలా రేట్ అమ్ముతారు.
కానీ అక్కడైతే వన్ ట్వంటీ వన్ థర్టీ అట్లాగండి. మనకి ఊర్లో వచ్చిన వాళ్ళైతే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ కూడా అలా అమ్మేస్తే మనం అలా తీసేసుకుంటారు చాలామంది. సో వీటి కాస్ట్ అయితే వన్ ట్వంటీ రూపీస్ వేసారండి. సో చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీరు ఎట్లాగున్నాయో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. పట్టెలు కూడా చాలా తక్కువ కాస్ట్కే ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్, వెండి పట్టెల కన్నా మించిగా ఉన్నాయండి ఇవి. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. సో అన్ని ఐటమ్స్లో అయితే బాగా నచ్చినవి ఏంటంటే చైన్స్, చాలా బాగా వచ్చేసాయి చైన్స్ అయితే. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే టుడే అయితే ఇలా షాపింగ్ అయితే వెళ్ళాము. సో అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నిటికీ వీడియో తీసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది నాకు. సో ఎంత పెట్టుబడి పెట్టాం కదండి, చూడాలి అవి సేల్ అయినాకే కదా మనకు తెలుస్తుంది వాటి ప్రాఫిట్ ఏంటో. సో మీలో ఎవరికైనా షాప్ ఉన్నా లేదంటే ఇలాంటి బిజినెస్ ఎవరైనా చేసినా నాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూసాను కదా, నేనైతే అవాక్ అయిపోయాను. సో మీరు కూడా చూసినట్లయితే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా పట్టెలు అయితే పట్టెలు కూడా తీసుకుంది మా ఫ్రెండ్ అయితే, సేమ్ వెండి పట్టెల్లాగే ఉంది.